అంగరంగ వైభవంగా జగద్గురు రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని శ్రీ బసవ సేవా సదన్ వీరశైవ సమాజం చౌకీమఠం జగద్గురు కాశీ పీఠాధిపతి ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా రెండవ రోజున ఈస్ట్ లింగ అర్చన కార్యక్రమంతో పాటు లింగాష్టకం, అభిషేకం, పూజ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళామణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించిన వీరసేవ చౌకీ మఠం అధ్యక్ష కార్యదర్శులు చిల మల్లన్న, పిల్లోడి విశ్వనాథం, పులిమామిడి వీరేశం, ఉల్లిగడ్డల నాగరాజ్, ఉల్లిగడ్డల శివకుమార్, వీరశైవ సమాజ సభ్యులు, కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం.
ఓం నమః శివాయ.
గజన సహస్ర మహావిజయ విదళిత మద షడ్వర్గ జయ చిదిరమఠ ముఖవన హృదయ చిదిరమఠ బుధ చిదిరమఠ బుధవన హృదయ జయ జయ చిన్మయ శివలింగ జయ జయ పరతర చరలింగ కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గుణాతీతకాంతం పరబ్రహ్మ శాంతం తు విద్యాదిదేవం భవారణ్యదావం ఉమానాథమీశం జయా జన్మన విశదజగతే నమః. ఓం విశదవిదూరాయ నమః. ఓం విశాల వినాశాయ నమః. ఓం ప్రకృతేవ్యాయ నమః. ఓం విస్మయాయ నమః.
ఓం విస్మయకరాయ నమః. ఓం వికృతశైవ సిద్ధాంతాయ నమః. ఓం వియద్రూపాయ నమః. ఓం వియద్గామినే నమః. ఓం వియద్గంగాతీరవాసినే నమః. ఓం విరజానలదగ్ధాయ నమః. ఓం విరక్తాయ నమః. ఓం విరక్తగురవే నమః. ఓం విరాడ్వందితాయ నమః. ఓం విరాట్రూపాయ నమః. ఓం విరాట్రూపాయ నమః. ఓం విరూపాక్షప్రియాయ నమః. ఓం విరోధాస్పృష్టాయ నమః. ఓం వినాశనాశాయ నమః. ఓం విపన్నాయ నమః. ఓం వివిధసుఖదాయ నమః. ఓం విబుధాయ నమః. ఓం విబుధస్తుత్యాయ నమః. ఓం విభవాయ నమః. ఓం విభవే నమః. ఓం విభాకరభాసాయ నమః. ఓం విభావసునేత్రాయ నమః. ఓం విభూతిభూషితాయ నమః. ఓం విభూతిరూపాయ నమః. ఓం విభూతిదాయ నమః. ఓం విభ్రష్టమదాయ నమః. ఓం వినష్టమత్సరాయ నమః. ఓం వినష్టమాయాయ నమః. ఓం వినమద్దేవాయ నమః. ఓం వినాశశూన్యాయ నమః. నిత్య నిరామయ నిజసార సత్య సనాతన సకలవర మృత్యుజలాజని మోహర కృత్య వివేద మహాకార జయ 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 శివలింగ జయ జయ పరతర శరలింగ నరసుర గురు పూజిత పాద పరిణత శాస్త్రాగమ వేద పరిహృత పర సముదయవాద విరచిత విశ్వ వికృతి భేద జయ జయ చిన్మయ శివలింగ జయ జయ పరతర శరలింగ పంచభూత కరుణ పంచాచార్య మలకరణ కించిత్ కృత సంసారగుణ సంచిత వృజినోన్మథన జన.
వచ్చేది ఒకటే ఒకటి ఏదంటే ఇష్టలింగం. మనము పుట్టినప్పుడు పట్టుకొచ్చాం ఎక్కడ ఇష్టలింగం. కాబట్టి పోయేటప్పుడు మన ప్రకారం భార్య భర్తలు ఐశ్వర్య భోగ భాగ్యాలు ఏవి కూడా రావు. ఒకటి వచ్చేది గురువు ఇచ్చిన ఇష్టలింగం ఒకటే. కాబట్టి అందరూ ఇష్టలింగ పూజ గంట కాదు రెండు గంటల కాదు, ఐదు నిమిషాలు చేస్తే చాలు. ఎంత? ఐదు నిమిషాలు. ఎందుకంటే అబ్బా చేస్తారు, అక్కడ పని ఉన్నది, ఇక్కడ ఎన్నైనా పని ఉంటే వాళ్ళ ధర్మం వాళ్ళు పాటిస్తారు. కాబట్టి మన ధర్మం మనం సకృతిగా సక్రమంగా పాటించాలంటే దానికి ముఖ్య మూలం ఏమంటే గురు ఉపదేశం, గురు ఆదేశం ప్రకారం ఇష్టలింగం పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళ సర్వ కార్యలు సిద్ధి అవుతాయని చెప్తున్నారు. మీరు చెప్పారు. ఎందుకంటే ఎన్నో ఒకరికి ఇష్టలింగాలు మెడలు ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. జగత్ లోపల నేను చెప్తలే, జగద్గురు పన్నెండో శతమానం అంబిగారు శరణుడు లింగ బిత్తు లింగ బిత్తు ఎన్నువరయ్యా ఆ లింగ బిద్దరే ఈ భూమి తాళబోదే. అంటే లింగం పడ్డది లింగం అంటారు, అంటే లింగం కింద పడితే భూమి ఉంటుందా? లింగ బిద్దరే ఈ భూమి తాళబోదే ఆ లింగ ఇరువదు గురు లింగ జంగమన అంగుష్టದಲ್ಲಿ. ఎక్కడ ఉంటుందంటే గురువు గురువు అంగుష్ట లోపల ఉంటుంది. పాదోద ప్రసాదం తీసుకున్నారు కదా ఇప్పుడు. గురులింగ జంగమన లింగ ಇರುವುದು ಊರ ಹಿಂಬದಿಯ ತೆಂಗಿನ ಬುಡದಲ್ಲಿ ಇಂತಪ್ಪ ಲಿಂಗವ ಬಿಟ್ಟು ಸಂತೆಗೆ ಹೋಗಿ ಆರು ಪಾಕಿ ವಸ್ತ್ರ మూరు పాకి లింగ ತಂದು కట్టిತ್ತೊಂದು నాయి కట్టించుకుంది. ఎందుకంటే పాదోదకంలే ప్రసాదంలే మంత్రంలే తంత్రంలే. మీరంతా ఇష్టలింగాలు తెచ్చిర్రో మళ్ళీ ఒక్కడు లింగం ఒక్కడు అందరు ఇక్కడ తెచ్చుకొని నాకు తెలియదు. ఎందుకంటే ఒక్కడు ఇంట్లో ఉంటే ఒకటే లింగం అందరు వాడతారు. గురువు వచ్చినాక తీర్థం తీసుకోపో, నాదైనాక నీది, నీదైనాక నాది అంటారు. కాబట్టి అట్లా ఎవరు చేయరు, అనర్థం. ఎందుకంటే జగత్ లోపల మీ మీ మొబైల్ అందరికి ఉన్నాయా? ఇంట్లో ఒక అవ్వ ఉంటుందా, ఆమె మొబైల్ ఆమెకు ఉన్నదా? ఉన్నది కదా. మన వాళ్ళ మొబైల్ అంతా ఉన్నాయి కాబట్టి సెల్ టవర్ లేదంటే జగత్ లోపల ఈ మొబైల్ లోపల మెమరీ ఉన్నది. అమెరికా నుంచి మొబైల్ తెచ్చి మంచిగా లక్ష రూపాయల మొబైల్ ఉంది, అందులోపల క్యాష్ ఉంది, అంతా ఉన్నది. కాబట్టి మొబైల్ ఏమున్నదంటే క్యాష్ అవుతలేదు, ఏం అవుతలేదు. ఎందుకంటే నో సిగ్నల్, సిగ్నల్, సిగ్నల్ అంటే జగత్తు లోపల ఏమైతే ఒకటి ఉందంటే పెద్ద టవర్ ఉండాలి. ఏదే ఉండాలి, బిఎస్ఎల్ ఉండాలి, ఎయిర్టెల్ ఉండాలి, ఒక టవర్ మాత్రం.
విశ్వవంద్యం సదా వందే విశ్వారాధ్యం జగద్గురు. इस पवित्र श्रावण मास में सदाशिव पेठ के चौकी मठ परिसर में हो रहे आज के इष्टलिंग पूजा में उपस्थित होकर वैदिक विधि विधान के किए हुए बारसी दहिवरकर मठ के गुरुसिद्ध मणिकंठ शिवाचार्य स्वामी जी, लातूर और कड़ब गांव के कटस्थल ब्रह्म ओंकार सिद्ध शिवाचार्य स्वामी जी, वैदिक शिरोमणि मल्लिकार्जुन स्वामी जी, महेश स्वामी, पाठशाला के समस्त सद्भक्तगण, विद्यार्थी, आज के इस धर्म सभा में अपने अनमोल वक्तव्य दिए हुए धनश्री मठ के श्री स्वामी जी, श्री सिद्धांत शिखामणि को तेलुगु पद्य में गेय ग्रंथ लिखे हुए मठपति संगमेश्वर जी, आज के सेवा भाग्य स्वीकार किए हुए वीरन्ना जयम्मा, विश्वनाथम भवानी, राम लक्ष्मण दंपति, आज के धर्म सभा में उपस्थित होकर इस समिति के द्वारा जगत गुरु के करकमलों द्वारा।